అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఒక లైక్ చేసి ఓం నమః శివయ్య అని కామెంట్ చేయండి. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పినట్లుగా మాసాలలోకెల్లా మార్గశిర మాసం అత్యుత్తమమైనది. మార్గశిర మాసానికి నిజంగానే అంత ప్రాముఖ్యముంది. ఆధ్యాత్మికత వెల్లివిరిసే మార్గశిర మాసంలో అనేక విశేషమైన పర్వదినాలు, పుణ్యతిథులు ఉన్నాయి. ఆధ్యాత్మికత వెల్లివిరిసే మార్గశిరం తెలుగు పంచాంగం ప్రకారం డిసెంబర్ రెండవ తేదీ సోమవారం మార్గశిర శుద్ధ పాడ్యమితో మార్గశిర మాసం మొదలై డిసెంబర్ ముప్పైవ తేదీ సోమవారం మార్గశిర అమావాస్యతో ముగుస్తుంది. శివునికి ఎంతో ప్రీతికరమైన కార్తీకమాసం ముగిసిపోయి లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన మాసం మార్గశిర. శివునికి ఎంతో ప్రీతికరమైన కార్తీకమాసం ముగిసిపోయి లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన మాసం మార్గశిర మాసం మొదలైపోయింది. డిసెంబర్ రెండు నుండి డిసెంబర్ ముప్పై వరకు మార్గశిర మాసం ఉంటుంది. వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి ఈ మార్గశిర మాసంలో భూమిపైకి వచ్చి తన భక్తులు చేసే లక్ష్మీ పూజలను చూస్తూ తన భక్తులపై వర్షాన్ని కురిపిస్తుందట. ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం చాలా విశిష్టమైనది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలుగా పరిగణిస్తారు. కాబట్టి మార్గశిర మాసంలో ప్రతి గురువారం నాడు ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారు అలాంటి ఇళ్లలో సుసంపదంగా డబ్బు ఉంటుంది. అలాగే మీ భర్త ఆయుష్షు పెరగడంతో పాటు మీ భర్త సంపద కూడా పెరుగుతుంది. కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ లక్ష్మీదేవిని ఇంటిని రక్షిస్తూ ఉంటుంది. ఇంట్లో లక్ష్మీదేవి తాండవించాలంటే అత్యంత పవిత్రమైన మన పూజ గదిలో కొన్ని వస్తువులను తప్పకుండా పెట్టుకోవాలి. కాబట్టి మీ ఇంటిపై లక్ష్మీదేవి చల్లని చూపు ఉండాలంటే మన పూజగదిలో తప్పకుండా ఉండాల్సిన వస్తువులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరి పూజగది తప్పకుండా ఈశాన్య దిశలోనే ఉండాలి. ఈశాన్య దిశలో దేవుడిని పూజిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలం కలుగుతుంది. ప్రతి ఒక్కరి పూజగదిలో తప్పకుండా పసుపు కుంకుమలు పెట్టుకోవాలి. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో పసుపు కుంకుమలు ఒకటి. పూజగదిలో ఉండే పసుపు కుంకుమలకు చాలా దైవ శక్తి ఉంటుంది. కాబట్టి ఈ మార్గశిరమాసం నెలరోజులపాటు స్త్రీలు ఉదయం స్నానం చేసిన తర్వాత పూజగదిలో ఉన్న పసుపు కుంకుమలను తీసి మీ మంగళ సూత్రానికి పెట్టుకోండి. ఈ మార్గశిర మాసంలో ఎవరైతే ఇలా చేస్తారో తీసుకుని కూర్చుంటుంది. కాబట్టి ఈ మార్గశిర మాసంలో ఒక తాబేలు విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చుకుని పూజగదిలో పెట్టుకోండి. తాబేలు అంటే విష్ణు స్వరూపం. కాబట్టి ఈ మార్గశిర మాసంలో తాబేలు విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుని మీ పూజగదిలో ఉత్తర దిశన పెట్టుకోవాలి. పూజగదిలో ఉన్న తాబేలు విగ్రహానికి ప్రతిరోజూ ఒక పుష్పం సమర్పించిన నమస్కారం చేసుకుంటే లభిస్తుంది. మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే అవి త్వరగా నెరవేరాలంటే ఒక తెల్లని పేపర్ పైన మీ మనసులో ఉన్న కోరికలను రాసి తాబేలు విగ్రహం దగ్గర పెట్టండి. విష్ణుదేవుని ఆశీర్వాదంతో మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా మీ పూజగదిలో ఖచ్చితంగా ఉండాల్సిన ముఖ్యమైన వస్తువు నెమలి ఈక. నెమలి ఈకను పూజగదిలో పెట్టుకుంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. ఇంట్లో పూజ చేసిన తర్వాత నెమలి పింఛంతో లక్ష్మీదేవికి గాలి విసరండి. పింఛంతో లక్ష్మీదేవికి ఇలా సేవ చేస్తే మీ ఇంటికి ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు. చేపట్టిన పనులన్నీ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. కాబట్టి ఈ మార్గశిర మాసంలో మీ పూజగదిలో నెమలి పించాన్ని తప్పకుండా పెట్టుకోండి. అలాగే మీ బీరువాలో డబ్బులు దాచుకునే ప్రదేశంలో మూడు నెమలి ఈకలను పెట్టుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు కొరత అనేది ఉండదు. ఇంట్లో నెమలి పించముంటే ఇంట్లో ఉండే వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా మహిమగల దీపం. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందాలనుకునేవారు ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించేటప్పుడు పిండి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి ఐదు వత్తులతో లక్ష్మీదేవికి దీపారాధన చేయండి. లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది. అలాగే ప్రతి ఒక్కరి పూజగదిలో ఖచ్చితంగా అక్షింతలు పెట్టుకోవాలి. పసుపు కలిపిన అక్షింతలకు అత్యంత దైవ శక్తి ఉంటుంది. కాబట్టి ఈ మార్గశిరమాసం నెల రోజులపాటు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని పూజగదిలో ఉండే అక్షంతలను తలపైన వేసుకోండి. అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మార్గశిర మాసంలో ఎవరైతే తులసి మొక్కను పూజిస్తారో అలాంటి ఇళ్లల్లోకి డబ్బు వరదలా వస్తుంది, సుఖవంతమైన జీవితం లభిస్తుంది. కాబట్టి లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ మార్గశిర మాసంలో తులసిని ఎక్కువగా పూజించండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే మాత్రం ఈ మార్గశిర మాసంలో ఖచ్చితంగా తులసి మొక్కను తెచ్చుకోండి. మీ కుటుంబానికి సిరిసంపదలు లభిస్తాయి. అలాగే ఈ శక్తివంతమైన మార్గశిర మాసంలో ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకుని మీ పూజగదిలో పెట్టుకోండి. ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం చాలా పవిత్రమైనది. కాబట్టి ప్రతి గురువారం రోజున లక్ష్మీదేవి విగ్రహానికి పాలతో అభిషేకం చేసి లక్ష్మీదేవిని పూజిస్తే ఎన్ని కష్టాలున్నా సరే మీ సమస్యలన్నీ వెంటనే పోతాయి. రాగచెంబులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఇంట్లో పూజ ప్రారంభించే ముందు మీ పూజగదిలో ఒక రాగచెంబును పెట్టుకోవాలి. రాగచెంబు నిండుగా నీళ్లు పోసి పూజగదిలో పెట్టుకుని పూజ ప్రారంభించాలి. పూజగదిలో రాగచెంబును పెట్టుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారాన్ని లక్ష్మీవారంగా పరిగణిస్తారు. కాబట్టి ఈ మార్గశిర మాసంలో వచ్చే నాలుగు గురువారాలు స్త్రీలు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. ప్రతి గురువారం స్త్రీలు తప్పనిసరిగా తలస్నానం చేయాలి. అలాగే తలచిక్కును తీసుకోకూడదు. దువ్వెనతో జుట్టును దువ్వకూడదు. గురువారం ఒక్కరోజు మాత్రమే స్త్రీలు తమ జుట్టుని ముడి వేసుకోవాలి. గురువారం రోజున పొరపాటున కూడా తలకు నూనె రాయకూడదు. అత్యంత పవిత్రమైన వాటిలో గంగాజలం ఒకటి. గంగాజలంలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మార్గశిర మాసంలో గంగాజలాన్ని మీ ఇంటికి తెచ్చుకుని ప్రతి వారానికి ఒకసారి గంగాజలాన్ని ఇల్లంతా చల్లుకోండి. ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్లిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. ఎరుపు రంగు వస్త్రంలో ఒక కుమారికాయను చుట్టి మీ బీరువాలో పెట్టండి. ఈ మార్గశిరమాసం నెల రోజులు ఈ కొబ్బరికాయను బీరువాలో పెట్టుకోండి. లక్ష్మీ అనుగ్రహం తప్పక లభించి మీ ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి